మీకు డిజైన్ మాత్రం వేరే శారీకి చేంజ్ అవుతుంది. ఈ శారీకి ఈ డిజైన్ వచ్చింది కదా, వేరే శారీలో కలర్ ఒకటే ఉంటుంది, బట్ డిజైన్ చేంజ్ అవుతుంది. అలాగా వేరే కలర్స్ ఫొటోస్ ఉన్నాయండి. చాలా క్వాలిటీ ఉంటుంది శారీ మాత్రం. అండ్ దీంతోపాటు క్లాసిక్ లుక్ ఉంటుందండి శారీ కట్టుకుంటే మాత్రం. Borders two borders, same borders, middle part of the sari అంతా కూడా lotus flowers with Kalamkari beautiful design, classical yellow colours ఉంది. క్రాస్ డిజైన్ ప్యాటర్న్ చాలా రేర్ కాంబినేషన్, మీకు చాలా రేర్గా వస్తుంది ఈ మోడల్లో. అండ్ వీటిలో మీకు టూ షేడ్స్ వస్తుంది. ఈ షేడ్ డార్క్ రెడ్ కలర్, బొట్టు కలర్ అంటారు కదా, అండ్ ఈ shade half white combination without borders, borderless cross design pattern.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
Hi అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు పల్లవి కాటన్ శారీస్, వీటితో పాటు ప్రింటెడ్ డిజైన్స్. చాలామంది సో ప్రింటెడ్ డిజైన్స్లో కొంచెం ప్రీమియం క్వాలిటీలో చూపిమంటున్నారు. అందుకే ఈ వీడియోలో మీకు చాలా మంచి డిజైన్స్ చూపిపోతున్నాను. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్న first designs Pallavi cotton sarees with 100 count premium cotton saree. మీకు ఈ శారీలో borders two borders same border వస్తుంది, dark brown colour shade. And ఇందులో వచ్చే ప్రతి శారీ కూడా శారీ మాత్రం కలర్ వైట్లోనే ఉంటుంది, బోర్డర్స్ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఈ శారీ మొత్తం కూడా డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. ఎవరైతే కొంచెం స్మాల్ డిజైన్స్లో కావాలి శారీస్, ప్రింటెడ్ శారీస్, అవి కూడా ప్రీమియం కాటన్స్లో అంటే ఈ శారీస్ సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ఇందులో వచ్చే మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది చూడండి. 5.50 meters with light weight and blouse combination all over printed blouse with 80 centimeters combination. పైచింగ్ 1 metre వరకు ఇంత బ్యూటిఫుల్ డిజైన్, ఇంత beautiful saree price 799 free shipping all over India. And ఈ శారీస్లో మీకు పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది, చాలా బాగుంది. Pink with white colour combination ultimate ఉంటుందండి. సో ఈ శారీ మాత్రం మీకు ఎవరైతే కొంచెం వైట్స్లో క్వాలిటీగా కావాలి శారీస్ అనుకుంటే మాత్రం ఈ శారీస్ మిస్ అవ్వద్దు. అండ్ ఈ శారీకి బోర్డర్ కాంబినేషన్లోనే మీకు బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్, బోర్డర్ అండ్ పైట్ చెంగు సేమ్ కలర్ వస్తుంది ఇలాగా. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ ఫొటోస్ కలెక్షన్స్ మీకు పంపిస్తాము, ఇవి చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో లైట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది ఈ కలర్ అనేది. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా. సో ఈ శారీస్ చాలా బాగున్నాయి, పల్లవి కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. వీటి ప్రైస్ కూడా మీకు all over India 799 rupees free shipping. And ఈ పల్లవి కాటన్స్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా క్వాలిటీ ఉంటుంది శారీ మాత్రం. అండ్ దీంతోపాటు క్లాసిక్ లుక్ ఉంటుందండి శారీ కట్టుకుంటే మాత్రం. Borders two borders same borders, middle part of the saree అంతా కూడా lotus flowers with Kalamkari beautiful design, classical yellow colours saree అండి. ఎంత బాగుందో చూడండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ కాంబినేషన్. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూపిస్తాను.
సో ఇలాగ ప్రైస్ కూడా చాలా రీజనబుల్, 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చాలామంది స్పెషల్గా అడుగుతూ ఉంటారండి పల్లవి కాటన్స్లో శారీస్ చూపించమని. సో ఈ మోడల్స్ అయితే మీకు పల్లవి కాటన్స్లోనే వస్తుంది విత్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో. అండ్ బ్లౌజ్ కూడా all over printed blouse. And పళ్ళు చూపిస్తాను ఈ శారీలో ఇలా వస్తుంది. And pink colour, beautiful baby pink colour combination sari. And ఇవన్నీ 100 కౌంట్సేనండి. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. అండ్ ఈ శారీ బ్లౌజ్ ఇలాగా, అండ్ పళ్ళు చూపిస్తాను ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ క్లాసికల్ గ్రే కలర్ అండి. అండ్ ఈ శారీ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. అండ్ ఈ శారీలో మీకు పైట్ చెంగిలా వస్తుంది. సో బ్యూటిఫుల్ పళ్ళు. ఇంకో కలర్ చూద్దాం. అండ్ ఈ model last and beautiful colour, so beautiful brown colour shade వచ్చింది. శారీ అంతా కూడా Pallavi cotton with Kalamkari design, blouse ఇలాగా. అండ్ ఇవన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ అండి. క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. క్రాస్ డిజైన్ ప్యాటర్న్ చాలా రేర్ కాంబినేషన్, మీకు చాలా రేర్గా వస్తుంది ఈ మోడల్లో. అండ్ వీటిలో మీకు 2 షేడ్స్ వస్తుంది. ఈ షేడ్ డార్క్ రెడ్ కలర్, బొట్టు కలర్ అంటారు కదా, అండ్ ఈ shade half white combination without borders, borderless cross design pattern, purecotton with 100 count. And ఇందులో ఇంకొక స్పెషల్ కాంబినేషన్ బ్లౌజ్ చూడండి, all over Kalamkari blouse with హ్యాండ్స్కు మాత్రం మీకు డిజైన్ వస్తుంది. ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంది. మీకు బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ వస్తుంది. పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలాగా. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు ఇంకొక beautiful combination emerald green with half white design, 2 shades వస్తుంది. వీటిలో కలర్స్ కూడా బాగుంటాయండి. ఇవి కూడా కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. క్రాస్ డిజైన్ అనేవి చాలామంది ఇష్టపడేది, అందుకే చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ ఇవి మీకు ప్రీమియం క్వాలిటీలోనే ఉంది, 100 కౌంట్లో విత్ మీకు బ్లౌజెస్ కూడా చాలా మంచి కాంబినేషన్స్ వస్తున్నాయి. మిస్ అవ్వద్దు ఎవరు కూడా. అండ్ ఈ శారీ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేసిన శారీస్ కూడా చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలాగా, so blue colour, royal blue colour చాలా బాగుంది ఈ శారీ. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది, ఆరెంజ్ కలర్. సో ఈ కలర్స్ కూడా మీకు చూడండి కొంచెం డార్క్ కలర్స్ వస్తున్నా ఏ శారీ కలర్స్ మాత్రం మీకు పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను. ప్రతి శారీ పైట్ చెంగు మాత్రం 1 మీటర్ ఉంటుంది. అండ్ ఈ క్రాస్ డిజైన్ ప్యాటర్న్లో మీరు చూస్తున్న last and beautiful colour, so కొంచెం డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ కూడా మీకు బ్లౌజ్ చూస్తే ఇలాగా 80 సెంటీమీటర్స్, హ్యాండ్స్కి మాత్రం మీకు బార్డర్ వస్తుంది. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. వీటి ప్రైస్ మెయిన్ చాలా reasonable price, 720 free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీస్ అండి. అండ్ ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ శారీలో బార్డర్స్ వచ్చేసి Two side border same వస్తుంది. అండ్ బోర్డర్ ఎడ్జ్లో కూడా మీకు సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మీకు థ్రెడ్డే వస్తుంది. ఈ శారీలో ఎక్కడ జరీ అనేది రాదు. Printed 100 count purecotton. And ఈ శారీకి వచ్చే బ్లౌజ్ కూడా మీకు చాలా డిజైనర్గా ఉంటుంది చూడండి. మొత్తం థ్రెడ్డే, జరీ రాదు. ఇంత బ్యూటిఫుల్ విత్ హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూపిస్తే 1 మీటర్ వరకు ఇలా. వీటి prices 699 rupees, free shipping all over India. And వీటిలో ఏమిటంటే అండి, మీకు డిజైన్ మాత్రం వేరే శారీకి చేంజ్ అవుతుంది. ఈ శారీకి ఈ డిజైన్ వచ్చింది కదా, వేరే శారీలో కలర్ ఒకటే ఉంటుంది, బట్ డిజైన్ చేంజ్ అవుతుంది. అలాగా వేరే కలర్స్ ఫొటోస్ ఉన్నాయండి. మీకు ఒకవేళ ఈ శారీ అయిపోయింది అనుకున్నా ఆ డిజైన్ కూడా మీరు చూడొచ్చు. ఒకవేళ మీకు ఈ కలరే కావాలి, డిజైన్తో మాకు వద్దనుకుంటే మాత్రం ఫొటోస్ పంపిస్తాము. ఆ ఫొటోస్ వేరేవి కూడా సెలెక్ట్ చేసి అవి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక beautiful grey colour combination with మీకు బోర్డర్ శారీ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా మీకు కలర్ పోవడం అంటూ ఏముండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ శారీకి పై చెంగు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇందులో మీకు cream colour with dark red colour combination చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ మాత్రం చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ కొంచెం డిఫరెంట్గా కావాలి కాటన్ శారీస్ అనుకుంటే ఇవి చెక్ చేయొచ్చు ఒకసారి. పళ్ళు ఇలాగా. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్ చూస్తున్నారు. భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూస్తారు. బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పై చెంగు చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూపిస్తున్న ఈ శారీసే కాదు, టుడే మార్నింగ్ మీకు మినీ గద్వాల్ శారీస్ కూడా అప్లోడ్ చేశామండి. మినీ గద్వాల్ కూడా చాలామంది అడుగుతున్నారు, అవి కూడా ప్రజెంట్ వీడియోలో మార్నింగ్ చేశాము. ఒకసారి వీడియో చూడండి, మీకు కావాలంటే ఆ శారీస్ కూడా చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. ఇంకో బ్యూటిఫుల్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ కాంబినేషన్. క్రాస్ డిజైన్ వచ్చింది శారీ కూడా. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఒక్క శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination brown shade with sari, ఈ కలర్ కూడా బాగుంది మీకు. అండ్ ఈ శారీకి మీకు బర్డ్స్ ప్యాటర్న్ వచ్చింది డిజైన్, బ్లౌజ్ ఇలాగా. అండ్ వీటి పైట్ చెంగు చూపిస్తాను. వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 699 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Pallavi cotton sarees with premium collection మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.